దీపావళి అంటేనే క్రాకర్స్, ఫ్లవర్ పాట్స్, రాకెట్లు ఇలా పలు రకాల బాణసంచా గుర్తొస్తాయి. వీటిని కాల్చడంతోనే పండుగ పరిపూర్ణమవుతుందని భారతీయుల భావన. అయితే వీటి ద్వారా వాయు ధ్వని కాలుష్యం మితిమీరిపోతోంది. అటు కేంద్ర ప్రభుత్వం చొరవ, ఇటు సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో దేశంలో పర్యావరణ అనుకూలమైన క్రాకర్స్ అందుబాటులోకి వచ్చేశాయి. గ్రీన్ క్రాకర్స్ ఇవి పర్యావరణ అనుకూలమైనవి. గ్రీన్ క్రాకర్స్ లో ప్రమాదకరమైన పర్యావరణానికి హాని కలిగించే రసాయనాలు వినియోగించారు. గ్రీన్ క్రాకర్లు పేలినప్పుడు అవి నీటి ఆవిరిని విడుదల చేస్తాయి. ఇవి దుమ్ము పైకి లేవనివ్వవు. రెండు వేల పంతొమ్మిది నుంచి గ్రీన్ క్రాకర్స్ తయారీకి కేంద్రం అనుమతిచ్చింది. వీటిని కాల్చుకోవడానికి సుప్రీంకోర్టు సైతం అనుమతిచ్చింది. అధిక వాయు కాలుష్యంతో సతమతమవుతున్న ఢిల్లీలో ఈ దీపావళికి నిర్ణీత సమయంలో ఈ గ్రీన్ క్రాకర్స్ ను కాల్చుకోవడానికి అనుమతిచ్చింది సుప్రీంకోర్టు. అయితే దేశంలోని మిగతా ప్రాంతాల్లో గ్రీన్ క్రాకర్స్ వినియోగం ఇప్పుడిప్పుడే ఊపందుకుంటోంది. గ్రీన్ క్రాకర్స్ తయారీపై పరిశోధన చేయాలని కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ నిర్ణయం మేరకు C S I R National Environmental Engineering Research Institute సంస్థ నీరీ ఆధ్వర్యంలో పరిశోధనలు జరిగాయి. నాగపూర్లో సాధారణ సంప్రదాయ క్రాకర్స్ కన్నా ముప్పై శాతం తక్కువ పొల్యూషన్ కలిగించే గ్రీన్ క్రాకర్స్ ను దేశంలో మొదటిసారిగా నీరీ తయారు చేసింది. వాయు కాలుష్యం, ధ్వని కాలుష్యాన్ని తగ్గించే విధంగా నీరీ ఈ గ్రీన్ క్రాకర్స్ ఫార్ములాను తయారు చేసింది. క్రాకర్స్ తయారీదారులు తప్పనిసరిగా సిఎస్ఐఆర్ నీరీ దగ్గర నాన్ డిస్క్లోజర్ ఒప్పందంపై సంతకం చేయడం తప్పనిసరి. నీరీ ఫార్ములా ప్రకారం గ్రీన్ క్రాకర్స్ ను తయారు చేయాలి. ప్రస్తుతం నలభై శాతం పొల్యూషన్ తగ్గించే క్రాకర్స్ ఫార్ములాను నీరీ డెవలప్ చేసింది. భవిష్యత్తులో మరింత పొల్యూషన్ తగ్గించే గ్రీన్ క్రాకర్స్ ఫార్ములా తయారు చేసేందుకు పరిశోధనలు జరుగుతున్నాయి. నీరీ ఫార్ములాకు అనుగుణంగా తయారైన గ్రీన్ క్రాకర్స్ మార్కెట్లో అమ్మకాలపై పర్యవేక్షణ బాధ్యత పెట్రోలియం అండ్ ఎక్స్ప్లోజివ్ సేఫ్టీ ఆర్గనైజేషన్దే. గ్రీన్ క్రాకర్స్ తయారీ కంపెనీలన్నీ తప్పనిసరిగా సిఎస్ఐఆర్ దగ్గర రిజిస్టర్ చేసుకుని ఉండాలి. అంతేకాక petroleum explosives safety organisation PESO దగ్గర లైసెన్స్ తీసుకుని ఉండాలి.
ఇప్పటివరకు మనము ఎలాంటి క్రాకర్స్ కొనాలి అనేది చూసాము. గ్రీన్ క్రాకర్స్ కొనాలి అయితే గ్రీన్ క్రాకర్స్ని ఎలా గుర్తుపట్టాలి? అమ్మే వాళ్ళకి అవగాహన కొంత ఉండొచ్చు, కొనే వాళ్ళకి వాటి మీద అవగాహన ఉందా లేదా, కస్టమర్స్ ఎలాంటివి కొనుక్కుంటున్నారో వాళ్ళకి ఎంతవరకు తెలుసో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ చిన్నమ్మాయి ఇక్కడ క్రాకర్స్ కొంటుంది. Hi, how are you?
I'm fine.
నీ పేరేంటి?
Nesha.
Nisha, నువ్వు ఎవ్రీ ఇయర్ దివాళీ సెలబ్రేట్ చేసుకుంటావా?
చేసుకుంటాం.
క్రాకర్స్ నువ్వు కొంటావా, ఇంట్లో పేరెంట్స్ కొను కొనుక్కొస్తారు?
ఇద్దరం కలిసి వెళ్ళి.
Okay, do you have any idea about green crackers అని మీకు ఐడియా ఉందా? సేఫ్ క్రాకర్స్, గ్రీన్ క్రాకర్స్ అని ఐడియా ఉందా?
ఉంది.
ఓకే, సో సేఫ్ క్రాకర్స్ అని నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తావు?
ఇప్పుడు బాక్సెస్ పైన ఇట్లా గ్రీన్ లోగో ఉండే క్రాకర్స్ అన్నీ సేఫ్ క్రాకర్స్.
ఓకే
పొల్యూషన్ కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే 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 అంటే మీరు ప్రతి బాక్స్ మీద గ్రీన్ క్రాకర్స్ ఈ ఈ లోగో చూసి కొనుక్కుంటావా? గ్రీన్ క్రాకర్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి?
ఆ! ఆ! అండి. ఆహ్, ఇక్కడ లోగో ఉంటుంది కదా! గ్రీన్ క్రాకర్ గురించి. So, we'll see this logo and we'll purchase.
okay.
ఇంతవరకు బానే ఉంది. మరి కొనుగోలుదారులు ఈ గ్రీన్ క్రాకర్స్ ను ఎలా గుర్తించాలి, అదేవిధంగా నకిలీలను ఎలా గుర్తించాలి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి కదా. ఆ వివరాలు ఇప్పుడు చెప్పబోతున్నారు. గ్రీన్ క్రాకర్స్ ప్యాకేజీలపై సిఎస్ఐఆర్ నీరీ లోగో ముద్రించబడి ఉంటుంది. ప్యాకేజ్ పైన క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. దాన్ని సిఎస్ఐఆర్ నీరీ యాప్ ద్వారా స్కాన్ చేస్తే ఆ క్రాకర్స్ గ్రీన్ క్రాకర్స్ ఒరిజినలా లేక నకిలీవా అన్నది తేలిపోతుంది.
పొల్యూషన్కి సంబంధించిన పండగ ఇది. ఇక కొనేదానికి కొనదానికి ఏమైనా ఉందంటే చిన్నపిల్లలకు సంబంధించిన ఎక్కువ మనం ప్రిఫర్ చేయాలి. ఈ సుతిలి బాంబులు, హైడ్రోజన్ బాంబ్స్ ఇలాంటివి కొంచెం డేంజరస్ పోయి మనం అవాయిడ్ చేస్తే బెటర్.
ఓకే, ఈ గ్రీన్ క్రాకర్స్ అని ఉంటాయి, అవి విన్నారా ఎప్పుడైనా గ్రీన్ క్రాకర్స్ అని?
విన్నాం కానీ ఎప్పుడు దాని గురించి ఐడియా లేదు నా గ్రీన్ క్రాకర్స్.
ఓకే ఓకే,
కానీ ఇప్పుడు మా ఇంట్లో కూడా మా పాప అంటుంది, డాడీ క్రాకర్స్ తీసుకురా డాడీ అని, తీసుకురావద్దు డాడీ అంటుంది.
ఓ
ఎందుకంటే తనకు అవేర్నెస్ వచ్చినట్టుంది, వాళ్ళ స్కూళ్ళల్లో చెప్తున్నారేమో క్రాకర్స్ వద్దు క్రాకర్స్ వద్దు అని.
ఓకే,
కానీ మనం పండగ ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పేసి మనం క్రాకర్స్ తీసుకోవడం సాంప్రదాయం, అదేదో చేయాలి అని.
సాంప్రదాయం కాబట్టి. అయితే ప్రతి బాక్స్ మీద ఒక గ్రీన్ కలర్ ఒక లోగో ఉంటుంది. ఒక లోగో ఉంది, నీరి సిఎస్ఐఆర్ అని రాసుంది, గ్రీన్ ఫైర్ వర్క్స్ అని. అలాంటిది మాత్రమే కొనుక్కోవాలి, అవి మాత్రమే సర్టిఫైడ్, పొల్యూషన్ తక్కువ, సేఫ్ అని ఉంటుంది. మీకు ఈ విషయం ఐడియా ఉందా?
లేదు లేదన్న, మనకి అవేర్నెస్ లేదు దాని గురించి.
ప్రతి డబ్బా మీరు కొనుక్కునే ఫైర్ క్రాకర్స్ ప్రతి డబ్బా మీద సిఎస్ఐఆర్ ఎన్ఈఆర్ఐ నీరి ఒక green colour green fire works అని ఒక చిన్న లోగో ఉంటుంది, గ్రీన్ కలర్, అది మాత్రమే కొనుక్కోవాలి. ఐడియా వచ్చిందా ఇప్పుడు?
Okay, thanks for your information, valuable information ఇది.
నీకు ఫేవరెట్ ఫెస్టివల్ ఏంటిది?
దివాళీ.
దివాళీయేనా? ఇప్పుడు క్రాకర్స్ కొనుక్కుంటావా? నీకు స్కూల్లో చెప్పారా మీ టీచర్స్ కానీ ఎవరైనా సేఫ్ క్రాకర్స్ కొనుక్కోవాలి, గ్రీన్ క్రాకర్స్ కొనుక్కోవాలని ఎవరైనా చెప్పారా? మరి do you know how to identify green crackers?
Don't know.
లోపల కొనే ముందు ఏం బాక్స్ మీద ఏం చూస్తారు మీరు?
గ్రీన్ కలర్ లోగో అంటున్నారు, సిఎస్ఐ నంబర్ అంటున్నారు. అది.
రైట్, అలాంటివి చూసి మాత్రం గ్రీన్ క్రాకర్స్ అని రాసి ఉంటుంది.
శివకాశి లాంటి ప్రాంతాల్లో పూర్తిగా గ్రీన్ క్రాకర్స్ మాత్రమే తయారు చేస్తారని, అక్కడి కంపెనీల ఉత్పత్తులు కొనుగోలు చేస్తేనే సేఫ్ అన్న వాదన ఉంది. అయినా నీరీ మార్కు చూసుకుని కొనుగోలు చేయాలని సూచిస్తున్నారు అధికారులు. కొన్ని సమయాల్లో నీరీ మార్కును స్కాన్ చేసి ముద్రిస్తున్నారని అధికారులు చెప్తున్నారు. అసలైన గ్రీన్ క్రాకర్స్ ను గుర్తించాలంటే క్యూఆర్ స్కాన్ తో తెలుస్తుందంటున్నారు. అంతేకాక తయారీ సంస్థ పేరు సిఎస్ఐఆర్ వెబ్సైట్లో చూసి నిర్ధారించుకోవాలంటున్నారు.
మీరు గ్రీన్ ఫైర్ క్రాకర్ను మాత్రమే దేశంలో ఉపయోగించాలి. సో గ్రీన్ ఫైర్ క్రాకర్ అంటే ఏంటంటే ఈ క్రాక్ ఈ గ్రీన్ ఫైర్ క్రాకర్స్ స్పెషల్గా తయారు చేయబడి ఉంటాయి. వీటి పొల్యూషన్ ముప్పై పర్సెంట్ కన్వెన్షనల్ కంటే తక్కువ ఉంటుంది. గ్రీన్ క్రాకర్ మీద ఉండే లేబుల్స్ ఉన్నాయండి. ఇప్పుడు నీరి ఏ లేబుల్ ఇవ్వదు. నీరి ఓన్లీ ఎవరైతే మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ లిస్ట్ అంతా మా నీరి వెబ్సైట్లో పబ్లిక్ డొమైన్లో ఉంది. మీరు గ్రీన్ క్రాకర్స్ లిస్ట్ అని మీరు కొడితే మీకు దేశంలో ఉండే వాళ్ళందరూ ఎవరెవరు గ్రీన్ క్రాకర్స్ ఉన్నారో వాళ్ళ లిస్ట్ వస్తుంది.
దేశవ్యాప్తంగా పెసోకి సంబంధించిన కార్యాలయాలు ప్రతి రాష్ట్రంలో ఉన్నాయి. నాగ్పూర్లో పెసోకి సంబంధించిన కార్పొరేట్ ఆఫీస్ ఉంటుంది. అన్ని రాష్ట్రాలకు గ్రీన్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరర్స్ జాబితా పెసో పంపిస్తుంది. ఆ జాబితాలో ఉన్న కంపెనీల క్రాకర్స్ మాత్రమే మార్కెట్లో ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత పెసోలతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. ఇది పక్కాగా నిర్వహిస్తేనే క్రాకర్స్ కాలుష్యం నియంత్రించడానికి వీలవుతుంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గ్రీన్ క్రాకర్స్ ని ఎలా గుర్తించాలనే అవగాహన సాధారణ ప్రజల్లో లేకపోవడంతో సాధారణ క్రాకర్స్ నే కొంటున్నారు ప్రజలు. గ్రీన్ క్రాకర్స్ పై ప్రజలకు మరింత ప్రచారం కల్పించాల్సిన బాధ్యత పెసోకి, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది. మరిన్ని వివరాలను మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
గ్రీన్ క్రాకర్స్ అంటే ఏంటి, దాన్ని ఎవరు సర్టిఫై చేస్తారో తెలుసుకున్నాం. కామన్ మ్యాన్ మనలాంటి వాళ్ళు, సాధారణ వ్యక్తులకు దీని మీద అవగాహన తక్కువగా ఉంది. అయితే ఇప్పుడు అవగాహన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు కొనే ముందు గ్రీన్ క్రాకర్స్ అంటే ఏంటి, వాటిని ఎలా గుర్తించాలని చూద్దాం. ఇప్పుడు ఇక్కడ క్రాకర్ బాక్స్ ఉందండి. ఈ క్రాకర్ బాక్స్ మీద చూస్తే ఇక్కడ ఒక లోగో కనిపిస్తుంది, green fire works C S I R NEERI India. ఇవి కన్సిడర్లీ సేఫ్ క్రాకర్స్. ఇవి safe crackers, National Environmental Engineering Research Institute NEERI అన్న లోగో ఉంది. ఇవి సేఫ్ క్రాకర్స్, ఎందుకంటే ఇవి పొల్యూషన్ గత ఆరేడేళ్లుగా ఇలాంటి క్రాకర్స్ మాత్రమే అమ్మాలి, ఇలాంటి వాటిని వినియోగించాలని గవర్నమెంట్ రెగ్యులేషన్స్ ఇష్యూ చేసింది. ఇవి ఫార్ములా వేరే ఉంటుంది, తక్కువ పొల్యూషన్ని, తక్కువ పొగను రిలీజ్ చేస్తాయి, అలాగే ఎక్స్ప్లోజన్ కూడా కాకుండా సేఫ్గా ఉంటుంది. ఇలా ఇంకా వేరే బాక్స్ మీద చూద్దాం. ఇక్కడ ఈ బాక్స్ మీద కూడా చూసారు కదా, ఈ బాక్స్ మీద కూడా సో ఈ బాక్స్ మీద కూడా నీరి అని రాసింది. లోకల్ మేడ్లు కూడా ఉంటాయి, చూద్దాం. ఇదేంటిది బేసిక్గా ఇవి భూచక్రాలు. సో ప్రతి బాక్స్ మీద ఇలా ప్రతి బాక్స్ మీద నీరి అని బ్రాండ్ రాస్తుంది. ప్రతి బాక్స్ మీద ఇక్కడ మెన్షన్ చేస్తుంది. ఇక్కడ ఈ బాక్స్ మీద కూడా మెన్షన్ చేస్తుంది. కేవలం ఇలాంటి క్రాకర్స్ని మాత్రమే కొనుగోలు చేయాలి. సో ఈ కొత్త కొత్త మార్కెట్లకు కొత్త కొత్త వెరైటీ వచ్చిన క్రాకర్స్ వచ్చాయి. సో ఈ బాక్స్ మీద నీరి అని రాసిందా లేదా ఒకసారి చెక్ చేద్దాము. కన్సిడర్లీ ఇది నీరి సర్టిఫైడ్ కాదు, లోకల్ మేడ్గా దీన్ని కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కొత్త వెరైటీలు వచ్చాయి మార్కెట్లోకి, రకరకాల డిజైన్స్. దీని మీద ఎక్కడ ఇవన్నీ ఎక్కడ తయారవుతాయి అన్న?
లోకల్నే అన్న, ఇక్కడనే తయారవుతుంది అన్న.
అంటే హైదరాబాద్లో. హైదరాబాద్
హైదరాబాద్లో దొరుకుతుంది అన్న. ఇది చిన్న షాప్ ఉంటుంది, చిన్న షాప్లో తీసుకొచ్చి అమ్ముతారు సార్.
ఓకే
ఇది ఇది వండర్ బాంబ్, చిన్న పాపకి అంటే చాలా బాగుంటుంది సార్.
ఓకే
ఏదైనా పడేసేయాలి, మంచి సౌండ్ వస్తుంది, మంచిగా ఉంటుంది, వెరైటీగా. ఇది చూడు, కొత్త వెరైటీగా ఉంది. ఇట్లా ఇది ఇట్లా ఉండాలి, ఇట్లా కొట్టాలి, సౌండ్ వస్తుంది కిందికి.
సేఫా ఇది?
సేఫ్ ఉంది, మంచిగా ఉంది, ఏం ప్రాబ్లం లేదు. చిన్న పాపకి మంచి సేఫ్ ఉంది ఐటమ్ ఇది, చాలా బాగుంది
కానీ దీని మీద ఇది ఇక్కడ ఏం రాసి లేదు కదా, అక్కడ సేఫ్ అని రాసి లేదు కదన్నా.
అన్న. ఇది సేఫ్ రాశి అంటే కాదన్న, ఇది మీ మీ ముందునే చూపిస్తున్నా కదా, మంచి వెరైటీ, ఏం ప్రాబ్లం లేదు చిన్న పాపకి.
ఓకే, ఇవన్నీ కన్సిడర్లీ లోకల్ మేడ్ తయారవుతాయి. ఇవి ఎంత సేఫ్ ఎంత డేంజర్ అనేది కొనుక్కునే వాళ్ళు వాళ్ళు ఆలోచించి దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు చాలా క్లియర్గా తెలిసింది ఏవి సేఫ్ క్రాకర్స్, ఏవి సేఫ్ క్రాకర్స్ కాదు అన్న. The camera person సురేష్తో శ్రవణ్, TV nine, Hyderabad.